ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలు రంగాలలో సమాజ సేవలను గుర్తించి వారిని ఆదివారం రాత్రి నెల్లూరు టౌన్ హాలులో ఘనంగా సన్మానించారు. అందులో సినీ రంగంలో విశిష్ట సేవలు అందించిన రాళ్లపల్లి సాయికృష్ణను పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు మురళీమోహన్ రాజు గుర్తించి వారికి శాలువా, మెమోంటోలతో ఘనంగా సన్మానించారు. సందర్భంగా సన్మాన గ్రహీత రాళ్లపల్లి సాయికృష్ణ మాట్లాడుతూ, తాను అనేక సినిమాలకు కథ రచయితగా, షార్ట్ ఫిల్మ్లకు అనేక సేవలను అందించానని, పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు మురళీమోహన్ రాజు తన సేవలను గుర్తించి తనను టౌన్ హాలులో ఘనంగా సన్మానించడం సంతోషంగా ఉందన్నారు. తనను సన్మానించిన మురళీమోహన్ రాజుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని సినిమాలను సమాజానికి అందిస్తామన్నారు.
అందరికీ నమస్తే అండి. నా పేరు రాళ్లపల్లి సాయికృష్ణ. నేను పుట్టింది పెరిగిందంతా నెల్లూరే. నాకు చిన్నప్పటి నుంచి కళలు అంటే చాలా ఇష్టం. ప్రస్తుతం ఏంటంటే నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేస్తున్నాను. నేనైతే ఏంటంటే ఈ కళకు సంబంధించిన అవార్డు ఇవాళ నాకు ఇచ్చారు మురళీమోహన్ రావు సార్ గారు, పినాకిని వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున. నేను రెండు సినిమాల్లో వర్క్ చేస్తున్నాను. ఒకటి అభిలాష సినిమాలో డైలాగ్స్, స్టోరీ, కథా సహకారం, తర్వాత స్క్రీన్ ప్లే, డైలాగ్స్, పాటలు కూడా పాడున్నాను. పాటలు యూట్యూబ్ నా ఛానల్లో ఉన్నాయి. నా ఓన్ సాంగ్స్ కూడా రాసి చేస్తున్నాను. నా- నా కరోనా వైరస్ మీద ఒక షార్ట్ ఫిల్మ్ కూడా చేస్తున్నాను, నేనే డైరెక్షన్. ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్నీ నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇంకో సినిమాలో, అమ్మాయి అంటారు సినిమాలో నేను పాటలు రాస్తున్నాను. అభిలాష సినిమాకి వచ్చేసి ఏంటంటే నా డైలాగ్స్, కథ, తర్వాత స్టోరీ ఇవన్నీ నేను సినిమాకి ఒక ఇదిగా రా- వర్క్ చేశాను సినిమా రైటర్గా. ప్లస్ ఏంటంటే పాట అంటే నాకు చాలా ఇష్టం. ఇవాళ నన్ను సారు మోహన్ మురళీమోహన్ రావు సార్ గారు నన్ను ఇవాళ నాకు గుర్తించి, ఆ కళను గుర్తించి ఇవాళ ఈ విధంగా నన్ను సత్కరించారు నెల్లూరు టౌన్ హాల్లో. చాలా చాలా సంతోషం. ఇంకా కూడా ముందు ముందు ఇంకా సినిమాలు చేయాలని, ఇంకా షార్ట్ ఫిల్మ్స్ చేయాలని, నా డైరెక్షన్లో షార్ట్ ఫిల్మ్స్, ఇంకా ఏదైనా సినిమా అవకాశాలు వస్తే చేయాలని నా ఆశ, నా ఆకా- ఆకాంక్ష. అందరికీ నమస్కారం.